హాయ్ ఫ్రెండ్స్, హలో అండి, welcome back to our channel. నేనైతే ఒక మంచి కలెక్షన్ అంతా అయితే ముందుకు వచ్చేసాను. మొన్న ఒక సింగిల్ పీస్ చేసి ఉంటాను ఈ కలర్లో అయితే. కొంచెం వీడియోస్ మాత్రం పోస్ట్ లేట్గా అవుతున్నాయండి, ఏమనుకోవద్దు ప్లీజ్, కొంచెం అప్డేట్లో ఉండండి. అయితే పెట్టిన తర్వాత మీకు నోటిఫికేషన్ వస్తాయి కాబట్టి వెంటనే మన వీడియోని అయితే చూడండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా ఇవ్వండి ప్లీజ్, ఓకేనా? ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? బాయ్ అండి. చూడండి ఒక్కసారి, ఇదైతే ఒక మంచి స్కై బ్లూ కలర్ అండి. అంటే చాలా అంటే చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా చాలా బాగుందండి. సూపర్గా అనిపిస్తుంది నాకైతే ఫ్యాబ్రిక్ చూస్తుంటే చాలా బాగుందండి, ఓకేనా? ఎంత బాగుందో అసలు, చాలా బాగుందండి. చూడండి, ఇది ఒక పర్పుల్ కలర్, దీనిలో కూడా చాలా బాగున్నాయి. ఓన్లీ త్రీ పీసెస్ మాత్రం. మెరూన్ కూడా ఎంత బాగుంది అసలు. ఎంత హైట్ ఉన్న వాళ్ళకైనా శారీ మాత్రం సరిపోతాయండి. చూడండి, చూపిస్తున్నాను, ఒక్కసారి క్లియర్గా చూసుకోండి. ఎవరికైనా కావాలంటే కనుక వాట్సాప్లో నా నెంబర్ ఇస్తున్నాను, eight nine double seven five two zero one five four అనే నెంబర్కి మాత్రం అవైలబిలిటీ చెక్ చేసుకొని మీరు వెంటనే జీపే కనుక ఫోన్పే కనుక చేసేసి నాకు స్క్రీన్ షాట్ పెట్టేస్తే కనుక ఖచ్చితంగా మీ పార్సల్ మీకు వేసేస్తానండి. ఎలాంటి అభ్యంతరం ఉండదు, నేనైతే దానికి గ్యారంటీ అండి. ఎలాంటి ఫేక్ ఐడి కూడా మాది కాదండి, ఓకేనా? జెన్యున్గా అండి. కావాలంటే మా ముందు ముందు పోస్టులు అయితే చూసుకోండి, కావాలంటే జెన్యున్ ప్రోడక్ట్సే ఉంటాయి మా దగ్గర. ఎలాంటి మోసాలు మాత్రం ఎలా ఉండవు. ఏ డౌట్ ఉన్నా నా నెంబర్ వచ్చేసి eight nine double seven five two zero one five four అనే నెంబర్ కనుక మీరు కాల్ చేస్తే కనుక అవైలబిలిటీ చెక్ చేసుకోవచ్చు. ఎంక్వైరీ కానీ ఏది ఉన్నా కానీ నేను ఖచ్చితంగా డీటెయిల్స్ అయితే ఇస్తానండి. చూడండి, ఎంత హైట్ ఉన్న వాళ్ళకైతే శారీ మాత్రం చాలా బాగా సరిపోతుందండి, ఓకేనా? ఈ పర్పుల్ కలర్ శారీ అయితే చాలా అంటే చాలా బాగుందండి. చూడండి ఒకసారి, బ్లౌజ్ కూడా దీనిలోనే రన్నింగ్లో వచ్చేసిందండి. పళ్ళు పాటు కూడా చాలా బాగా వస్తుందండి. దీనికి సంబంధించిన ఫోటో ఒకటి ఉండే, అది ఎటు పడిందో ఏమో తెలియదు ఇప్పుడైతే ప్రజెంట్, ఓకేనా? ఎంత హైట్ ఉన్న వాళ్ళకైనా శారీ సరిపోతుందండి. శారీ మాత్రం చాలా స్మూత్గా అంటే చాలా స్మూత్గా ఉందండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. మాదైతే ఫేక్ ఐడి మాత్రం కాదండి, ఓకేనా? జెన్యున్ ప్రోడక్ట్స్ అండి మావైతే మాత్రం, ఓకేనా? ఎన్నో వీడియోలు పోస్ట్ చేస్తూ ఉన్నాను నేనైతే, కానీ అసలు ఎంత బాగున్నాయో మా ప్రోడక్ట్స్ మాత్రం చాలా బాగున్నాయండి, ఓకేనా? బార్డర్స్ కూడా సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేసుకోండి. బాయ్ అండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే కనుక welcome to our channel, ఓకేనా? బాయ్ అండి.